పోరాటం చేసి నిలిపినటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళ యొక్క ఆశయాలని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆమె చేసినటువంటి పోరాటం చిన్న పోరాటం కాదు. ఆమె చేసిన పోరాటం ఈరోజు మనకు గుర్తుండకపోవచ్చు, మన తండ్రులకు గుర్తుండకపోవచ్చు, మన పిల్లలకు గుర్తుండకపోవచ్చు. కానీ ఈరోజు మనం చదువుతున్నటువంటి చదువు, ఈ స్కూల్కు పంపిస్తున్నటువంటి పిల్లల చదువు అంతా కూడా ఆమె పుణ్యం అనేటటువంటిది మనం గుర్తుంచుకోవాలి. చాలా రకాలుగా చాలా హేళనగా చూసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే బాపనోళ్ళే అప్పుడున్నటువంటి కాలంలో వేదాలు చదివేది కానీ, జ్ఞానం చదివేది కానీ, బాపనుల ఇళ్ళల్లో ఉండేటువంటి స్త్రీలు కూడా చదువుకు దూరంగా ఉండేటటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉండే పరిస్థితి ఉంది. ఇప్పుడు అదే బాప
అంటే భర్త చనిపోతే భార్యను ఎందుకు చంపలే, ఆమెకు ఒక హక్కు ఉంది అని చెప్పి, అట్లాగే కొన్నేళ్ల తర్వాత భర్తలు అట్లా ఒంటరి కూడా ఉండకూడదు, అవసరమైతే ఎవరైనా అటువంటి భర్తలు ఉంటే వాళ్ళ ఇష్టం ఉంటే పెళ్లి కూడా చేసుకోవచ్చు, కానీ మహిళల్ని ఇట్లా చిన్న చూపు చూపి భర్త చనిపోతే భార్యను కూడా ఆ విధంగా వారితో సమానంగా చంపడం పద్ధతి కాదని పోరాటం చేసినటువంటి వాళ్ళు వీళ్ళు. అట్లాగే ఈమె చీర కట్టుకొని పోతుంటే చాలామంది బురద తల్లి పెండ తల్లి మహిళలకు మీరు చదువు చెప్తామని చెప్పి చాలామంది ఆమెను ఇబ్బంది పెట్టిన.